హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ గురుదత్త, జై గురుదత్త. ప్రతి గురువారం కూడా మన ఛానల్లో ఒక గొప్ప మహనీయుల గురించి మనము చెబుతూ ఉంటాము. ఈ రోజు మనం చెప్పుకోబోతున్న అవధూత పేరు శ్రీ పూర్ణానంద స్వామి వారు. స్వామివారి ఆశ్రమం ఎక్కడో లేదండి, శ్రీశైలంలోని కొంచెం దూరంలో ఉన్న సున్నిపెంటలో స్వామివారి ఆశ్రమం, సమాధి మందిరం ఉన్నాయి. మేము శ్రీశైలం వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా సున్నిపెంటలోని స్వామివారి ఆశ్రమాన్ని ఎప్పుడూ దర్శించుకుంటాము. స్వామివారి ఆశ్రమం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది అనమాట. మనము లాస్ట్ గురువారం రోజు మనము శ్రీశైలానికి దగ్గరలో ఉన్న హేమారెడ్డి మల్లమ్మ గారు, గొప్ప మహనీయురాలు ఆవిడ కూడా, ఆవిడ గురించి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఈ వారం మనము శ్రీశైలానికి దగ్గరలో ఉన్న మరొక గొప్ప మహనీయులు, గొప్ప అవధూత అయినటువంటి శ్రీ పూర్ణానంద సరస్వామి వారి గురించి మనం తెలుసుకుందాము. శ్రీ పూర్ణానంద స్వామి వారు శ్రీశైలంలోని సున్నిపెంటలో స్వామివారి ఆశ్రమం ఉంది. శ్రీశైలం అనే అనగానే మనకి గుర్తు వచ్చేది జ్యోతిర్లింగం, శక్తిపీఠం. అదేవిధంగా పచ్చటి నల్లమల అడవులతో ఉన్న అందమైన పట్టణం శ్రీశైలం. అయితే స్వామీజీ తన ఆశ్రమాన్ని కలిగి ఉండడానికి ఎంచుకున్న ప్రదేశం యొక్క గొప్పతనం అలాంటిది. శ్రీశైల క్షేత్ర గొప్పతనం. శ్రీ రాకాడి బాబా యొక్క దివ్య పాదుకలను ఉంచడానికి ఈ ఆశ్రమం ఉపయోగపడాలి అనేదే స్వామీజీ అనుకున్నారట. రాకాడి బాబా గారు శ్రీ పూర్ణానందుల స్వామి వారి గురువు గారు అనమాట. రాకాడి బాబా గారి గురువు గారు గణేష్పురిలో ఉన్న శ్రీ నిత్యానందుల వారు. అయితే ఈ ఆశ్రమంలో అసలు ఏమేమున్నాయి అని చెప్పుకున్నట్లయితే మొట్టమొదటిగా బాబా హాల్ అని ఉంటుంది. అంటే రాకాడి బాబా గారి హాల్ అనమాట. పూర్ణానందుల స్వామి వారి గురువు గారి పేరు అనమాట రాకాడి బాబా హాల్ అని. ఇక్కడ రాకాడి బాబా యొక్క భారీ చిత్రపటం హాలులో గోడపై అలంకరించబడి ఉంటుంది. బాబా ఫోటో కింద స్వామీజీ తన స్వహస్తాలతో చేసిన భువనేశ్వరి యంత్రం అనేది ఉంటుంది. ఆ యంత్రం తయారు చేసేటప్పుడు స్వామీజీ పూర్ణానంద స్వామీజీ వారు ప్రతిరోజు ఒక గ్లాసు పాల మాత్రమే తాగి జీవించారట. అంతటి నిష్ఠతో ఆ యంత్రాన్ని రూపొందించారు శ్రీ స్వామి పూర్ణానందుల వారు. అయితే బాబా స్వస్థలం నుండి పాదుకలు స్వామి ఆశ్రమానికి తీసుకొని వచ్చారు. శ్రీ స్వామి పూర్ణానందుల వారు రాకాడి బాబా గారి పాదుకలని ఆశ్రమానికి తీసుకొని వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బైలో యంత్రానికి ముందే బాబా పాదుకలు వెండి పళ్ళెంలో ఉంచారు. అయితే ఇక భువనేశ్వరి యంత్రాన్ని తయారు చేసిన తర్వాత ఆ భువనేశ్వరి యంత్రం పైన రాకాడి బాబా గారి పాదుకలను ఒక వెండి పళ్ళెంలో ఉంచి అక్కడ పెట్టారు శ్రీ స్వామి పూర్ణానందుల వారు. అయితే ఈ బాబా హాల్ అనేది చెప్పలేని నిశ్శబ్దం అన్నమాట. ఎంత లోతైన భక్తిని కలిగిస్తుంది మనందరికీ కూడా. కాసేపైనా కూడా అక్కడికి వెళ్ళేసి ధ్యానంలో కూర్చుంటే మనకి మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక శ్రీ స్వామి పూర్ణానందుల వారి ఆశ్రమంలో మనం చూడవలసినది స్వామీజీ అధిష్టానం, శ్రీ పూర్ణానంద స్వామి వారి అధిష్టానం అన్నమాట. శ్రీ పూర్ణానందుల స్వామి వారు తన అధిష్టానం ఎక్కడ నిర్మించాలి మరియు ఆశ్రమ నిర్మాణ సమయంలో అనుసరించాల్సిన ఆచారాల గురించి స్వామీజీ చాలా సంవత్సరాల క్రితమే తన సన్నిహిత శిష్యులకి స్పష్టమైన మార్గనిర్దేశకం చేశారట. ఆ సూచనల ప్రకారమే స్వామివారి అధిష్టానం నిర్మించారు అక్కడ ఆశ్రమంలో. స్వామివారి అధిష్టానం మీరు చూస్తున్నది, దానికి ఎదురుగా స్వామివారి సమాధి మందిరం సమాధి ఉంటుంది అండి. ఇక మనం ఆశ్రమంలో చూడవలసినది మూడవది విభూతి లింగం. విభూతి లింగం అంటే ఏంటంటే పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో కరియార్లో శివరాత్రి రోజున రాకాడి బాబా గారు తన స్వహస్తాలతో విభూతి లింగాలను రూపొందించారు. ఆ విభూతి లింగాలను తన భక్తులకు స్వామివారు స్వయంగా ఇచ్చారట. అయితే పంతొమ్మిది వందల తొంభైలో స్వామీజీ ఆ లింగాన్ని ఆశ్రమానికి తీసుకొని వచ్చారు. ఇప్పటికీ కూడా ప్రతి శివరాత్రికి స్వామీజీ వ్యక్తిగత గది నుండి ఆ శివ ఆ విభూతి లింగాన్ని బయటికి తీసి దానికి విస్తృతమైన పూజలు అనేది ఇప్పటికీ కూడా నిర్వహిస్తూ ఉంటారట. స్వామివారు భక్తులకు ఎన్నో రకాలైనటువంటి అనుభూతులను ప్రసాదించారు. వారి మహిమలతోటి, వారి దివ్య శక్తులతోటి భక్తులకి ఎన్నో రకాలైన అనుభవాలు ఉన్నాయి ఆ ఆశ్రమంలో.
ఇక మనం స్వామివారి జీవిత చరిత్ర ఏమిటో తెలుసుకుందాము. ఇప్పటి వరకు కూడా స్వామివారి ఆశ్రమం ఎలా ఉంటుందో దాని గురించి చెప్పుకున్నాము. ఇక స్వామివారి జీవిత చరిత్ర తెలుసుకున్నట్లయితే స్వామివారు సాతూరు వాస్తవ్యులైనటువంటి సుబ్రహ్మణ్య శాస్త్రి పర్వతవర్ధిని అనే పుణ్య దంపతులకు స్వామివారు జన్మించారు. వారికి నలుగురు సంతానం కలిగినా కూడా ఎవ్వరూ కూడా జీవించలేదు. స్వామివారే జీవించి ఉన్నారనమాట. అంటే స్వామివారి కోసం ఇక ఐదవ సంతానం కోసము వారి మామగారైనటువంటి భారతీ స్వామి వారిని ఆ దంపతులిద్దరూ ప్రార్థించారట. స్వామి, ఇకనైనా నాకు ఒక బిడ్డను ప్రసాదించండి అని చెప్పేసి. అప్పుడు ఆ స్వామివారు చెప్పారట, మీకు పుట్టబోయేది సాక్షాత్తు ఆ పరమశివుడి అంశమే అని అప్పుడు వాళ్ళ మామగారు చెప్పారట. వాళ్ళ మామగారు చెప్పిన మాట విని ఆ దంపతులు ఎంతో సంతోషించారు. అయితే స్వామివారి అసలు పేరు కామేశ్వరం. అందరూ కూడా స్వామివారిని కామి కామి అని పిలిచేవారట. స్వామివారు చిన్నతనంలో చాలా రోజులు అంటే నాలుగు సంవత్సరాల వరకు కూడా స్వామివారు మాట్లాడలేదట. అందరూ కూడా ఆ బాలుడు మూగవాడు అనుకునేవారు. అయితే ఆ తల్లిదండ్రులు మాత్రం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే తమకు బిడ్డగా జన్మించారని ఎంతో ఆనందం పడేవారట. అయితే ఇలా ఉండగా ఒకరోజు మదురైలోని మీనాక్షి క్షేత్రంలో జరిగే ఒక ఆధ్యాత్మిక సదస్సుకు అందరూ వెళ్ళారట. అప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు శ్రీ పూర్ణానందుల వారు వాళ్ళ నాన్నగారిని మొట్టమొదటిగా మాట్లాడిన మాట ఏమిటంటే, నాన్న, గురువు అంటే ఎవరు అని మొట్టమొదట అడిగిన మాట అదనమాట. వెంటనే ఆ తండ్రికి పట్టరాని ఆనందంతో, నానా, గురువు అంటే గుడ్డితనం తొలగించేవారు నాయనా అని చెప్పి ఇక అప్పటి నుంచి కూడా వారి తండ్రి గారైనటువంటి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు శ్రీ పూర్ణానందుల వారికి సకల విద్యలు నేర్పించడం మొదలు పెట్టారట. వారిరువురు కూడా తల్లి తండ్రి కొడుకుల్లా కాకుండా గురు శిష్యుల్లా ఉండేవారట. అందుకే పూర్ణానందుల వారు అంటారట, మా నాన్నగారు నాకు గురువుగాను, శ్రీ రాకాడి బాబా గారు నాకు తండ్రిగాను ప్రవర్తించేవారు అని చాలాసార్లు శ్రీ పూర్ణానందుల వారు శిష్యులకు చెప్పారట. అయితే ఎప్పుడైనా వాళ్ళ తండ్రి గారు నానా కామి అని పిలిచినప్పుడు, నానా నేను కామిని కాదు నిష్కామిని అని చెప్పేవారట. కారణ జన్ములైనటువంటి శ్రీ స్వామి వారికి చదువుకోవడం అంటే ఇష్టం ఉండేది కాదు. స్కూల్కి వెళ్ళనని మారం చేసేవారు. కానీ వాళ్ళ తండ్రి గారు ప్రో ప్రోద్బలంతో స్వామివారు స్కూల్కి వెళ్ళడానికి ఒప్పుకున్నారు.
మళ్ళీ ఇక్కడ కూడా పేచీ పెట్టారు శ్రీ పూర్ణానందుల వారు. నేను ఒకటో క్లాస్ జరగను, చదవను, డైరెక్ట్ గా రెండో క్లాస్ చదువుతాను అని చెప్పేసి. సరే నాయనా, నువ్వు ఒప్పుకోవడమే మంచిది మాకు అని ఆరు సంవత్సరాల వయసులో స్వామివారు రెండవ తరగతిలో చేర్చారు. అలా వెళ్తూ ఉండగా స్వామివారు రెండవ తరగతి పూర్తి చేసి ఇక మూడవ తరగతిలోకి అడుగు పెట్టారు. మూడవ తరగతిలోకి అడుగు పెట్టిన మళ్ళీ కూడా స్వామివారు సడన్ గా ఒక రోజు స్కూల్ కు వెళ్లకుండా మానేసి ఆ బుక్స్ అన్ని కూడా ఆ పక్కనే ఉన్న బావిలో పడేసి స్వామివారు మీనాక్షి ఆలయానికి వెళ్ళిపోయారు స్కూల్ కి వెళ్లకుండా. అక్కడ మీనాక్షి ఆలయానికి వెళ్ళేసి అక్కడ పద్మాసన స్థితిలో కూర్చొని ధ్యానంలో మునిగిపోయి ఉన్నారు. ఇక సాయంత్రం వరకు ఇంటికి రాలేదు స్వామివారు. వారి తండ్రి గారు అంతా ఊరంతా వెతికారు, ఎక్కడా కూడా స్వామివారు కనిపించలేదన్నమాట. ఇక ఒక అతను వచ్చేసి చెప్తారనమాట, ఇలా మీ అబ్బాయి మీనాక్షి ఆలయంలో ఉన్నాడు అని చెప్పేసి. వెంటనే వారి తండ్రి గారు మీనాక్షి ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారిని చూసి వాళ్ళ తండ్రి గారు ఆశ్చర్యచకితులయ్యారు. ఎందుకంటే బాహ్య స్మృతి లేకుండా బ్రహ్మాండ స్థితిలో ఉన్న ఆ కొడుకును చూసి ఆ తండ్రి పొంగిపోయాడు. ఒక్కసారిగా ఆ తండ్రి నానా కామేశ్వరా అనగానే ఒక్కసారిగా పూర్ణానందుల వారు లేచి స్వా తన తండ్రితో పాటు ఇంటికి చేరారు. ఇలా ఇంటికి చేరినప్పుడు పూర్ణానందుల వారు తన తండ్రిని, నానా నన్ను క్షమించండి అని అడుగుతారు. అడిగినప్పుడు తన తండ్రి, నానా పొట్ట నింపుకోవటానికి ఉపయోగపడే ఈ చదువులు నాకెందుకు నానా, పది మందికి తరింపచేసే ఆత్మవిద్య నేను సంపాదించాలి నానా అని తన తండ్రి గారితోటి శ్రీ పూర్ణానందుల వారు చెప్పారట. అప్పుడు తన తండ్రి గారు అన్నారు, నాయనా ఆత్మ విద్యను సాధించాలంటే శాస్త్ర పరిజ్ఞానం ఉండాలి. శాస్త్ర పరిజ్ఞానం ఉండాలి అంటే శాస్త్రాలను అధ్యయనం చేయాలి. శాస్త్ర అధ్యయనం చేయడానికి నువ్వు చదువుకోవాలి నాయనా అని చెప్పేసి ఇక తండ్రి కొడుకులు ఒక అంగీకారానికి వస్తారు. ఎస్ఎస్ఎల్సి వరకు చదువుకో, ఆ తర్వాత ఇక నీ ఇష్టం అని తన తండ్రి చెబుతారట. ఇక వారిద్దరూ ఒక అంగీకారానికి వచ్చి పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో శ్రీ పూర్ణానందుల వారు ఎస్ఎస్ఎల్సి పూర్తి చేస్తారు. ఆ తర్వాత కొద్ది రోజులకు తన తండ్రి మరణించడం, ఇంటి భారం అంతా కూడా పూర్ణానందుల వారిపైన పడడం, స్వామివారు ఒక నాలుగైదు ఉద్యోగాలు చేశారు. కానీ ఏ ఉద్యోగంలో కూడా ఆరు నెలలకు మించి ఎక్కువ ఉండలేదన్నమాట. అయితే అనారోగ్యంతో ఉన్న తన తండ్రిని ఇక ఇంటి భారాన్ని ఖచ్చితంగా చూసుకోవాలి కాబట్టి స్వామివారు ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఉండేవారనమాట. ఇలా గడుస్తుండగా స్వామివారు ఒకసారి బెంగుళూరులో ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద జ్యోతి లాంటి ఒక మెరుపు వచ్చి స్వామి ముందు కనిపించిందట. స్వామివారు ఆ జ్యోతికి నమస్కరించి స్పృహ తప్పి పడిపోయారట. అంటే ఎంతో మంది ఋషులు, ఎంతో మంది సన్యాసులు ఆ జ్యోతి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటే మన పూర్ణానందుల వారికి ఎదురుగానే వచ్చి ఆ జ్యోతి దర్శనం ఇచ్చింది. అది స్వామివారు కారణ జన్ములు కాకపోతే ఆ జ్యోతి దర్శనం లభిస్తుందా చెప్పండి? కాబట్టి ఈ విధంగా ఆ జ్యోతి దర్శనం లభించడంతో స్వామివారికి అనిపించిందట, తన కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది అని చెప్పేసి అనిపించిందంట. ఇక ఈ సంసార సాగరంలో నేను ఉండలేను, నేను సన్యసించాలి అని స్వామివారికి పదే పదే మనసు చెబుతూ ఉందట. అయితే ఇలా ఉండగా స్వామివారు ఇక ఆ జ్యోతి అనేది ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా కనిపిస్తూనే ఉంది స్వామివారికి. కనిపిస్తూ ఉంటే ఆ జ్యోతి స్వామివారిని కాళయారుకు తీసుకువచ్చి ఇక రెండు రోజులు ఆ జ్యోతి కనిపిస్తూనే ఉంది స్వామివారికి. ఇక మూడవ రోజు స్వామివారు భీకరారణ్యంలో, భీకరారణ్యానికి దగ్గరలో ఉన్న బాణతీర్థానికి చేరుకొని అక్కడ వరుణ గృహంలోనికి ప్రవేశించారు. వరుణ గుహలోకి ప్రవేశించి స్వామివారు ఇరవై ఆరు రోజుల పాటు నిద్ర, ఆహారాలు, తిండి తప్పులు అన్ని మానేసి ఆ గుహలో ధ్యానంలో మునిగిపోయారు. ఇక ఆ బాణతీర్థంలో రాకాడి బాబా గారు ఆ అడవుల్లో నివసిస్తూ ఉండేవారట. అయితే రాకాడి బాబా గారికి అక్కడి వారు ఎవరో చెప్పారట, ఆ వరుణ గుహలో ఒక బ్రాహ్మణ యువకుడు ఉన్నాడు అని రాకాడి బాబా గారికి చెప్పారట. ఇక ఇరవై ఆరు రోజుల పాటు స్వామివారు పూర్తి ధ్యానంలో ఉన్నారు. ఇక ఇరవై ఏడవ రోజు ఒక కొత్త చర్మంతో మెరిసిపోతున్నట్టు, తనకు తనకే ఒక కొత్త వ్యక్తిని చూస్తున్నట్లు ఒక వింత అనుభూతి అనేది శ్రీ పూర్ణానందుల వారికి కలిగిందట. ఇక ఇలా ఉండగా రాకాడి బాబా గారు అప్పుడే శ్రీ పూర్ణానందుల వారికి దర్శనమిచ్చారట. ఎలా అంటే ఒక హోమగుండం ఎదురుగా కూర్చొని రాకాడి బాబా గారు శ్రీ పూర్ణానందుల వారికి ఎదురుగా దర్శనమిచ్చారట. అయితే వారిరువురూ కూడా ఎలాంటి మాటలు మాట్లాడుకోకుండా ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. చూసుకుంటూ ఉండి ఇక రాకాడి బాబా గారు అక్కడ ఒక అరిటాకులో కొన్ని సాంబారు, అన్నము ఇలా కొన్ని రకాల పదార్థాలను వేడివేడిగా అప్పటికప్పుడు ఇలా చేతితో ఇలా పట్టేసి వెంటనే శ్రీ పూర్ణానందుల వారికి ఇచ్చారనమాట. శ్రీ పూర్ణానందుల వారు ఆశ్చర్యంతో శ్రీ రాకాడి బాబా గారికి నమస్కరించారట. ఇక రాకాడి బాబా గారు అప్పుడు అదృశ్యమైపోయారు. అయితే శ్రీ పూర్ణానందుల వారికి ఇది కళ నిజమా అనేది అర్థం కాలేదు. అది కళ అనుకోవడానికి ఆయన తిన్న అరిటాకు అక్కడే ఉంది. అదే విధంగా ఆయన శ్రీ రాకాడి బాబా గారు తన కమండలంలోని నీళ్లను కూడా ఒక టెంకాయ చిప్పలో పోసి శ్రీ పూర్ణానందుల వారికి ఇచ్చారట. దీన్ని బట్టి అర్థమవుతుందంటే శ్రీ రాకాడి బాబా గారు పూర్ణానందుల వారిని తమ శిష్యునిగా స్వీకరించారు అని అర్థమవుతుంది. ఈ విధంగా శ్రీ రాకాడి బాబా గారు పూర్ణానందుల వారిని శిష్యులుగా స్వీకరించి ఇలా అప్పుడప్పుడు కూడా పూర్ణానందుల వారు అంత అడవిలో ఉన్న రాకాడి బాబా గారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మరలా సాయంత్రం తిరిగి వస్తూ ఉండేవారు. ఈ విధంగా జరుగుతూ ఉండగా రాకాడి బాబా గారే స్వయంగా చెప్పారట ఒకసారి, శ్రీశైలంలో వెళ్ళు, అక్కడ వెళ్ళు, అక్కడ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకో అని. రాకాడి బాబా గారి ఆదేశం మేరకే శ్రీ పూర్ణానందుల వారు శ్రీశైలానికి దగ్గరలో ఉన్న సున్నిపెంటలో తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారట. అయితే మొట్టమొదటిగా స్వామివారు శ్రీశైలం వచ్చినప్పుడు శ్రీశైల సమీపంలో ఉన్న హటకేశ్వరం అనేది స్వామీజీ నివాసంగా మారింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కూడా స్వామివారు హటకేశ్వరంలోనే ఉన్నారట. అయితే ఈ హటకేశ్వరం అనేది స్వామీజీ ఉనికిలో దాని ప్రాముఖ్యతను సంవత్సరాలుగా విస్తరించింది. అక్కడ స్వామీజీ హటకేశ్వరంలో మొదట్లో ఒక కోన్ ఆకారంలో ఉన్న చిన్న గుడిసెలో బస చేశారు. ఆ తర్వాత అక్కడ భక్తులందరూ కూడా స్వామివారు కలిగించిన అనుభవాల ద్వారా అక్కడ ఒక రెండు గదుల ఆశ్రమాన్ని నిర్మించారట. ఒక గది స్వామివారు ఉండడానికి, ఒక గదేమో భక్తులందరినీ కలుసుకోవడానికి ఒక కారిడార్ లాగా హటకేశ్వరం ఆశ్రమంలో ఎన్నో అద్భుతాలు భక్తులు అనుభవించారట. అయితే ఆ తర్వాత సున్నిపెంట ఆశ్రమానికి బయలుదేరిన తర్వాత కూడా శ్రీ పూర్ణానందుల వారు హటకేశ్వర ఆశ్రమాన్ని వచ్చి దర్శిస్తూ ఉండేవారట. సున్నిపెంటలో శ్రీ పూర్ణానందుల వారు ఆశ్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు అంటే తన గురువు గారైనటువంటి రాకాడి బాబా యొక్క దివ్య పాదుకలను ఉంచడానికే స్వామివారు ఆ ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారట.
ఇదండి స్వామివారి జీవిత చరిత్ర. అయితే శ్రీ పూర్ణానంద స్వామి వారు రెండు వేల సంవత్సరంలో ఉగాది మరుసటి రోజున తన దేహాన్ని విడిచారట. తన అధిష్టానము అంటే తన సమాధి కూడా శ్రీ శ్రీశైలంలోనే మనకి దర్శనమిస్తుంది. కాబట్టి తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఈసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సున్నిపెంటలో ఉన్న స్వామివారి ఆశ్రమాన్ని దర్శించండి. శ్రీ స్వామి పూర్ణానంద స్వామి వారికి పాదాభివందనం చేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.